కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల దగా డిఎస్సి వద్దు, మెగా డీఎస్సీ కావాలి అని చెలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. రాష్ట్ర నలుమూలల నుండి వేలాదిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలిరావడంతో వైసిపి రాష్ట్ర ప్రభుత్వంకు వణుకు పుట్టి రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్బంధం ఎక్కడ పడితే అక్కడ వేలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా A P Congress party P C C delegate member Pachipenta Chinnaswamy ఆధ్వర్యంలో అరకువేలి మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైసిపి రాష్ట్ర ప్రభుత్వం పిరికి పంద చర్యగా అక్రమంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అక్రమ అరెస్టు చేసిన నాయకులకు బేషరతుగా విడుదల చేయాలని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మీడియా మిత్రులకు, రాష్ట్ర ప్రజానికానికి నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, Congress party P C C delegate member. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధినేత్రి గౌరవ షర్మిలారెడ్డి గారు పిలుపు మేరకు దగా డిఎస్సి వద్దు, మెగా డీఎస్సీ కావాలని చలో సెక్రటరేట్ పిలుపునిస్తే గృహ నిర్బంధాలు ఎక్కడికక్కడే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు గృహ నిర్బంధాలు చేయడం చాలా దుర్మార్గం. అక్రమ అరెస్టును ఈరోజు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రజానికం, రాష్ట్ర ప్రజలకు, యువతకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్నికల్లో ఇచ్చింది అమలు చేయకుండా పూర్తిగా విఫలమైంది. అందుకోసం యువతకు, రాష్ట్ర ప్రజానికానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి బేషరతుగాని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ జాబ్ క్యాలెండర్ కానీ, పెన్షన్ కానీ, అదేవిధంగా యువతకు ప్రతి నెల నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా చెల్లించకపోవడం చాలా దుర్మార్గమని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి, షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సెక్రటరేట్ పిలుపునిస్తే వణుకు పుట్టింది. పిరికి పంద చర్యగా, చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా పోలీసులను ఎక్కడికక్కడ పెట్టి అడ్డగించి మన నాయకులను, మన అధినేత్రి షర్మిలారెడ్డి గారిని అరెస్టు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా అరెస్టు చేసినటువంటి నాయకులను విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే విడుదల చేయాలి.
అరెస్టులను ఖండిస్తున్నాం. బేషరతుగా విడుదల చేయాలి. అక్రమ అరెస్టులు ఖండించండి. అక్రమ అరెస్టులు ఖండించండి. అక్రమ అరెస్టులను విడుదల చేయాలి. అక్రమంగా విడుదల అరెస్టు చేసిన వాళ్ళని విడుదల చేయాలి. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! షర్మిలారెడ్డి గారి నాయకత్వం! షర్మిలారెడ్డి గారి నాయకత్వం! శాంతకుమారి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!